నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల కాంగ్రెస్ పార్టీ పట్టభద్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న గెలుపును కాంక్షిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం ఆరు గంటలకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించే సమావేశాన్ని విజయవంతం చేయాలని పట్టభద్రుల కమిటీ పట్టణాధ్యక్షులు గుమ్మడి విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి ములుగనూరి రమేష్ గౌడ్ పిలుపునిచ్చారు.
ఇల్లందు పట్టణ పట్టభద్రులకు నమస్కారం. ప్రముఖంగా రేపు జరగబోయేటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్ గారిని కాంగ్రెస్ పార్టీ సెలెక్ట్ చేసింది. మన ఇల్లందు ఎమ్మెల్యే గారు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే సన్నాహక సమావేశంలో ప్రతి ఒక్క ఇల్లందు పట్టణ పద్ద పట్టభద్రులందరూ కూడా వచ్చి దాన్ని దిగ్విజయం చేసి మనం అత్యధిక మేరతో గెలిపించాలని నా యొక్క మనవి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.